ఇప్పుడుండే ప్రభుత్వం ఉంది కదండి, ఈ ప్రభుత్వం వచ్చి ఈ పీపీపీ విధానం గురించి ఎందుకు గవర్నమెంట్ కాలేజ్ మీద అంత ఇంట్రెస్ట్ చూపిస్తుంది?
ఈరోజు పీపీపీ పద్ధతుల్లో కళాశాలను కానీ ఇతర సమస్యలు కానీ ప్రభుత్వం ఎందుకు తీసుకొస్తుందంటే, ఒక పక్క ఎంప్లాయ్మెంట్, గవర్నమెంట్ ఇచ్చేటువంటి ఎంప్లాయ్మెంట్ భారం తగ్గించుకోవడానికి ఒక పక్క అయితే, ఇంకో పక్క ప్రైవేట్ వాళ్ళకి ఈ ప్రభుత్వ సంస్థలు, ప్రభుత్వం ఇచ్చేటువంటి బడ్జెట్ అమౌంట్ ఇదంతా ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వడం వల్ల ఎన్నికల సందర్భంగా వాళ్ళకి ఎలక్టోరల్ బాండ్లు కానీ ఇది క్విడ్ ఫ్రో అనుకోవచ్చు. ఆ పద్ధతుల్లో ప్రైవేట్ సంస్థలు ఈ రోజు మనం చూసినట్టయితే నారాయణ సంస్థలు, నారాయణ విద్యా సంస్థలు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నాయి. ఈ రోజు ఈ మెడికల్ కళాశాల కూడా నారాయణ విద్యా సంస్థలకి ఇస్తామని చర్చ నడుస్తుంది. నారాయణ విద్యా సంస్థలు నడిపేటువంటి అధినేత నారాయణ గారు ఇవాళ గవర్నమెంట్ లో క్యాబినెట్ మంత్రిగా కూడా ఉన్నారు. అంటే అక్కడ సంపాదించినటువంటి డబ్బులు రేపు పొద్దున్నే ఎన్నికల్లో పెట్టడానికి ఉపయోగిస్తున్నారే తప్ప ఇక్కడ ప్రత్యక్షంగా పీపీపీ పద్ధతుల్లో తేవడం వల్ల పేద విద్యార్థులు రిజర్వేషన్లు ఎగిరిపోతున్నాయి. పేద విద్యార్థులకి వైద్య విద్య అందనీయకుండా దూరం చేస్తూ వైద్య విద్యని ప్రభుత్వం ప్రైవేటు పేరుతో పబ్లిక్ పార్ట్నర్షిప్ ఉందని కహానీలు చెప్పుకుంటా ఇవాళ వ్యాపారం చేసుకోవడానికి పీపీపీ పద్ధతి తెస్తున్నారు తప్ప ఇంకొకటి కాదు. పీపీపీ పద్ధతి కాకుండా ప్రభుత్వం ఈ కళాశాలని ప్రభుత్వంలో కొనసాగించాలనుకుంటే అప్పుడు దాదాపు ఒక మెడికల్ కళాశాలకి 400 నుంచి 500 మంది ప్రభుత్వ సిబ్బంది ఉండాల. డాక్టర్లు కానీ నర్సులు కానీ అక్కడ ఉన్నటువంటి నాన్ టెక్నికల్ వాళ్ళు కూడా దాదాపు 400 నుంచి 500 మంది సిబ్బందిని ప్రభుత్వం రిక్రూట్ చేసుకోవాలంటే చాలా ఖర్చుతో కూడుకునే పద్ధతి. కాబట్టి వీళ్ళు ప్రైవేట్ వాళ్ళకి ఇస్తే ప్రైవేట్ వాళ్ళు యథేచ్ఛగా వ్యాపారం చేసుకుంటారు. తక్కువ డబ్బులకే కూడా ఆ డాక్టర్స్ కానీ నర్సుల్ని పెట్టుకొని నడిపించి రేపు పొద్దున్నే వీళ్ళ పార్టీలకి ఫండ్ రూపంలో దాన్ని తరలిస్తారనే ఉద్దేశంతోనే రాష్ట్ర ప్రభుత్వం ఇది చేస్తుంది తప్ప చంద్రబాబు నాయుడు చాలా క్లియర్ గా ఉంటాడు ఈ విషయంలో. అతను చేసే ప్రతి ఒక్కటి కూడా ప్రైవేట్, ప్రైవేట్ అంటే చంద్రబాబు నాయుడు, చంద్రబాబు నాయుడు అంటే ప్రైవేట్ అనేటువంటి పద్ధతుల్లోనే చంద్రబాబు నాయుడు చేస్తాడు. ఇది వాళ్ళ పార్టీకి సోర్సెస్, ఫైనాన్షియల్ సోర్సెస్ తయారు చేసుకోవడం కోసమే ఈరోజు పీపీపీ పద్ధతిని తీసుకొచ్చి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మెడికల్ కళాశాలను ప్రైవేట్ వాళ్ళకి అప్పగిస్తున్నారు.
ఈ రోజు అయితే మనం సబ్ కలెక్టర్ ఆఫీస్ ఎదురుగా అయితే ఈ పీపీపీ విధానాన్ని గవర్నమెంట్ తీసుకొని వచ్చింది కదా, అది గవర్నమెంట్ చేయాలని చెప్పి అయితే ఇక్కడ విద్యార్థులు పెద్ద ధర్నా చేస్తున్నారు. ఇది ప్రభుత్వం దృష్టికి ఎంతవరకు వెళ్తుందో, దీని గురించి వాళ్ళు ఎటువంటి చర్యలు తీసుకుంటారో, అదే విధంగా ఈ విద్యార్థులు చేసేటటువంటి ఈ పెద్ద పెద్ద ఏఐఎస్ఎఫ్ నాయకులు వీళ్ళందరూ చేసే యుద్ధమాలు కూడా ఎంతవరకు ప్రభుత్వం దృష్టికి వెళ్తాయో అనేది ఇంతవరకు తెలియలేదు. ఒకవేళ మరిన్ని అప్డేట్స్ ఏమన్నా వస్తే మీకు తప్పక ఈ వీడియోలో అయితే అందిస్తాం. అంతవరకు సెలవు తీసుకుంటూ మీ శాలిని ప్రియ.